Hi friends, welcome to my channel. నేను ఈరోజు మీకు ముందుకు మరో అప్డేట్ని తీసుకొచ్చాను. అదేంటో మనం పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేమిటంటే అర్హులకు అందరికీ పింఛన్లు, పింఛన్లలో కొత్త రూల్స్, ఇది ఉంటేనే ఇస్తారు. అనర్హులను తొలగింపు, తల్లికి వందనం పథకానికి 15,000 ఇస్తామని ప్రకటించిన ఎమ్మెల్యే, ఉచిత గ్యాసుకు వీళ్ళకి మాత్రమే. అలాగే పింఛన్లు వచ్చే నెల నుంచి గ్రామ సభలో ఇస్తామని చెప్తున్నారు. ఇవన్నీ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇవన్నీ తెలుసుకునే ముందు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. ఇంక మనం పూర్తి వివరాలకు వెళ్ళిపోదాం. లైక్ చేసి నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. ఇంకా పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం పింఛన్ల గురించి తెలుసుకుందాం. అర్హులందరికీ పింఛన్లు అందించాల్సిందే అనేసి మన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కొత్త కొత్త వాటికి మంజూరులో పక్కాగా విధి విధానాలు, అక్టోబర్లో గ్రామ సభలను ద్వారా గుర్తింపు, అనర్హుల ఏరివేతకు మార్గదర్శకాలు, అవేంటో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం కొత్తగా పింఛన్ల మంజూరుతో పాటు అనర్హుల ఏరివేతకు అధికారుల యంత్రాంగం అయితే కసరత్తు అయితే ప్రారంభించింది ఫ్రెండ్స్. గత ప్రభుత్వం హయాంలో దివ్యాంగులను, చేనేతలు, ఒంటరి మహిళలు ఇలా అన్ని విభాగాల్లోనూ వైకాపా నేతలు సిఫార్సు చేస్తే చాలా అనర్హులకు కూడా పింఛన్లు మంజూరు చేశారు. మరోవైపు వేల మంది వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు అర్హత ఉన్న వివిధ సాకులతో పక్కన పెట్టారు. గత 5 ఏళ్లలో దాదాపు 8 లక్షల మంది పింఛన్లను తొలగించారు. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అర్హత ఉన్న ఏ ఒక్కరికి పింఛన్లు దూరం కాకుండాదనే లక్ష్యంపై దృష్టి సారించింది. విధి విధానాల రూపకల్పనకు కూడా 5 మంత్రులతో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేయాలనేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఆదేశం ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అయితే పింఛన్ల తనిఖీకి ప్రత్యేక యాప్ను కూడా రూపొందించారనేసి స్పష్టంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అయితే ఆదాయ పన్ను, రవాణా శాఖ, కేంద్ర సర్వీసులకు సంబంధించిన శాఖల నుంచి అవసరమైన డేటాను కూడా తెప్పించుకుంటున్నారు ఫ్రెండ్స్. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లోని డేటా కూడా తీసుకుంటున్నారు. ఆ ప్రస్తుత లబ్ధిదారులు రాష్ట్ర స్థాయిలో అర్హుల అనర్హుల గుర్తించనున్నారు. వితంతువులు, ఒంటరి మహిళల్లో అనర్హుల గుర్తింపునకు ప్రత్యేక విధానాన్ని అవలంబించనున్నారు. ఆ జాబితాను మంత్రివర్గ ఉపసంఘం పరిశీలిస్తుంది అన్నారు. అర్హుల ఎంపికకు కొత్త విధానాలను రూపొందిస్తారు లేదా అదే అనేది స్పష్టత లేనిది అధికారులు చెబుతారు. స్పష్టంగా అధికారులు వచ్చే నెలలో చెబుతారు ఫ్రెండ్స్. అధికారులు గుర్తించిన అనర్హులు ఆ జాబితాను తమ గ్రామ వార్డు సచివాలయంలో ప్రదర్శించనున్నారు. ఆ జాబితాలో తేడాలుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే అవకాశాలు అయితే కల్పిస్తామనేసి చెప్తున్నారు ఫ్రెండ్స్. అనర్హులకు నోటీసు పంపించి లిఖితపూర్వకంగా సమాధానాన్ని తీసుకుంటారు. తర్వాత గ్రామ సభలను నిర్వహించి అభ్యంతరాలను స్వీకరిస్తారు. అర్హులెవ్వరు పింఛన్ను దూరం కాకూడదన్న ఉద్దేశంతో రెండు మూడు రకాలుగా అభ్యంతరాలను స్వీకరించాలనేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది ఫ్రెండ్స్. అన్నిటినీ అన్నిటిని మళ్ళీ ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లతో తనిఖీలు చేయించనుంది. కొత్త వాటికి మంజూరు కూడా అక్టోబర్లో దరఖాస్తునైతే స్వీకరించేదానికైతే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. దానికి క్షేత్రస్థాయి పరిశీలన అయితే త్వరలో వాటిని ధృవీకరించేలా దరఖాస్తుదారుల నుంచి సెల్ఫ్ డిక్లరేషన్స్ తీసుకుంటారు. అంటే నాకు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇది ఉంటేనే అర్హత అని. సెల్ఫ్ డిక్లరేషన్స్ అంటే మనం అర్హత పొందడానికి గల కారణాలు అనేసి మనం ఒక అర్జీ రూపంలో రాసేవారు అన్నమాట. దాన్ని తీసుకునేసి అర్హుల దరఖాస్తులను ఆమోదమైన తర్వాత గ్రామ సభల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ పింఛన్ సంబంధించింది ఏంటంటే సెల్ఫ్ డిక్లరేషన్స్ అనేది కంపల్సరీగా రూల్స్ పెట్టింది. ఇలా ఈ దీంట్లో కొత్త పెన్షన్లకి కొత్త రూల్స్ అనేది ఇదే ఫ్రెండ్స్. తర్వాత తల్లికి వందనం పథకాన్ని ఖచ్చితంగా అమలు చేస్తామనేసి మంత్రి రామానాయుడు గారు స్పష్టం చేశారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15 చొప్పున ఇస్తామనేసి చెప్పారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే ఇవ్వలేదు, 9 నెలలకి అమ్మఒడి పథకాన్ని అమలు చేశారు. కాబట్టి మేము వచ్చి 2-3 నెలలు అయింది, దానికి మీరు ప్రశ్నిస్తారా? మేము ఖచ్చితంగా అమలు చేస్తే తల్లికి వందనం ప్రతి బిడ్డకి ఎంతమంది ఉంటే ఇద్దరుంటే ఇద్దరికి, ఒకరుంటే ఒకరికి, ముగ్గురుంటే ముగ్గురికి, అందరికీ ఎంతమంది అంతమందికి ఇస్తాం ఖచ్చితంగా. గత ప్రభుత్వం ఇస్తానని చెప్పి ఎంతమంది అంతమందికి ఇస్తానని చెప్పేసి కానీ ఒకరికి మాత్రమే ఇచ్చారు. అందులో కూడా 13,000 మాత్రమే ఇచ్చారు. అందులో లాస్ట్ కోటా కూడా ఇవ్వకుండా ఎగ్గొట్టారనేసి ఆయన విమర్శించారు ఫ్రెండ్స్. అలాగే మనం మాట్లాడుకున్నట్టయితే ఫ్రీ గ్యాస్ గురించి, ఉచిత గ్యాస్ గురించి కూడా ఏంటంటే ఉచిత గ్యాసు ప్రతి ఒక్కరికి దీపావళి నుంచి దీపావళి కానుకగా ప్రతి మహిళకు, అక్కా చెల్లెమ్మలకు ఖచ్చితంగా నేను ఉచిత గ్యాస్ పంపిణీ ప్రతి సంవత్సరానికి 3 సిలిండర్ ఫ్రీగా ఇస్తామని చెప్పింది. దీపావళికి అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అదే కాకుండా దానికి కావాల్సిన కొంతమంది అర్హతలు ఏంటనేది కూడా నేను చెప్తాను ఇప్పుడు. దానికి కావాల్సిన అర్హతలు అయితే ఖచ్చితంగా నిరుపేదలు అయి ఉండాలి, తెల్ల రేషన్ కార్డు అయితే ఉండాలి, తెల్ల రేషన్ కార్డు అయితే ఉండాలి. పేదలకు ఆ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికైతే ఖచ్చితంగా ఇస్తారు. అలాగే ఆ రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా 5 ఎకరాలకు మించి పొలం అయితే ఉండేవాళ్ళు ఉండకూడదు. అలాగే ప్రభుత్వం నుంచి ఎటువంటి ఉద్యోగాలు చేసి అయితే ఉండకూడదు. అలాగే ఈ పిఎఫ్లో ఇట్లాంటివన్నీ ఉంటాయి కదండి, పిఎఫ్లు కానీ 4 వాహనాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ రేషన్ కార్డులో ఉంటే ఈ ఫ్రీ గ్యాస్ అనేది ఖచ్చితంగా అయితే వర్తించదు, వాళ్ళకైతే ఇవ్వరు. కాబట్టి అలాంటి వాళ్ళు రేషన్ కార్డులో ఉన్నా కానీ తొలగించుకునే విభాగాలను కూడా ప్రస్తుతానికైతే వచ్చిన రేషన్ కార్డుల గురించి చెప్తున్నారు. కాబట్టి తొలగించేది మార్పులు చేర్పులు కూడా పెడతారు గ్రామ సభల్లో. ఈ గ్రామ సభల ద్వారా కూడా తల్లికి వందనం పథకం గురించి కూడా చర్చించనున్నారు. కాబట్టి తల్లికి వందనం పథకాన్ని కూడా ఈ 15,000 రూపాయల చొప్పున ఇచ్చేదాని తల్లికి వందనం పథకం కూడా ఈ పంచాయతీ పింఛన్ల గురించి పెట్టే గ్రామ సభల్లో దాని గురించి కూడా చర్చించే అవకాశం అయితే ఉందనేసి చెప్తున్నారు. తల్లికి వందనం పథకం కూడా అమలు చేస్తారనేసి వచ్చే నెల అవకాశాలు అయితే మనకి ఆయన మంత్రి రామానాయుడు చెప్పడం జరిగింది. కాబట్టి అది ఒక సంకేతాలు కూడా మనం అనుకోవచ్చు ఫ్రెండ్స్.
అయితే పింఛన్ కొత్తగా పింఛన్లు అయితే ఇవ్వటానికి ప్రతి ఒక్కరైతే చాలామంది అర్హులు, చాలామంది అప్లై చేసుకున్నారు. ఇంకా చేయాల్సిన వారు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ గ్రామ సభలో ఉన్నటువంటి వచ్చే నెల గ్రామ సభలు పెట్టి ప్రతి ఒక్కరికి అర్హులందరికీ పింఛన్లు స్వీకరిస్తాము. అలాగే ఎవరైతే అప్లై చేసుకుని అయితే ఆన్లైన్లో ఉన్నాయో వాళ్ళకందరూ ఖచ్చితంగా మంజూరు చేస్తామనేసి అనర్హుల్ని వాళ్ళందరినీ పరిశీలించి క్షుణ్ణంగా అనర్హులను తేలిన వాళ్ళకు కూడా మూడు దఫాలుగా నోటీసుల రూపంలో వాళ్ళని కూడా క్షుణ్ణంగా పరిశీలించి, ఎందుకంటే ఒకవేళ తప్పులు విప్పులు ఏమన్నా అనర్హులు అని వచ్చినా కానీ పరిశీలనలో మళ్ళీ వాళ్ళకు కూడా అవకాశం 3 దఫాలుగా ఇవ్వాలనేసి కూడా చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఎవరికి అన్యాయం జరగకుండా ప్రతి ఒక్కరికి పెన్షన్ని అమలు చేయాలనే దిశతో ఈ కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలను ప్రతి ఒక్కటి అమలు చేస్తామనేసి మన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే నిన్న కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఇది నేను చెప్పిన సమాచారం మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేసి సపోర్ట్ ఉంటానని కోరుకుంటాను ఫ్రెండ్స్. ఎవరిలాగా కొన్ని అందరిలా ఫేక్ న్యూస్ అయితే చెప్పట్లేదు ఫ్రెండ్స్, తప్పులు అంటే మన్నించండి, నాకు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను. వ్యూస్ రావట్లేదని చాలా బాధపడుతున్నారు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.